Hello guys, welcome back to our channel. So today వీడియోలో మనం ఇంట్లో కర్రీస్ ఏమీ లేనప్పుడు, లేకపోతే నోటికి ఎదన్న రుచిగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా రెండే రెండు టమాటాలతోటి మనకి రుచిగా టేస్టీగా చట్నీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు పెట్టుకున్న ఇలాంటి టమాటా పచ్చడి అనేది నోటికి చాలా రుచిగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా బాగా పండిపోయిన ఒక పది టమాటాలను అయితే తీసుకున్నాను. ఈ విధంగా టమాటాలని హాఫ్గా కట్ చేసి మొత్తం అంతా కూడా రెడీగా పెట్టుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న టమాటాల వల్ల మనకి తొందరగా అయితే మగ్గిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా రెండు మూడు టేబుల్ టీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసి హై ఫ్లేమ్లోనే ఉంచేసి ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గనివ్వండి. మూత పెట్టి మగ్గనివ్వటం వల్ల మనకి ఆవిరి బయటకు పోకుండా టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఈ టైంలో అసలు టమాటాలు తొందరగా ఉడకట్లేదండి, రబ్బర్ సాగినట్టుగానే ఉంటున్నాయి. సో అందుకోసం అనేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి కదా. ఈ విధంగా టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత మాత్రం మనకి రుచికి సరిపడా చింతపండును అయితే యాడ్ చేసుకోండి. చింతపండు అనేది పూర్తిగా మగ్గిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోండి. ముందుగా యాడ్ చేయడం వల్ల మనకి టమాటాలు అనేవి మగ్గవు. ఆ తర్వాత మీ ఇంట్లో ఎండుమిరపకాయలు కనుక ఉంటే ఎండుమిరపకాయలని డ్రై రోస్ట్ చేసుకోవాలంటే ఆయిల్ లేకుండా రెండు నిమిషాల పాటు సన్నని సగమైన వేయించుకోండి. మీ టమాటాలకి సరిపడా, మంటకి సరిపడా. లేదు అనుకుంటే సింపుల్గా కారాన్ని వేసుకుని, నేనైతే రెండు టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకున్నాను టమాటాలని. ఈ విధంగా మూత పెట్టి కారం యొక్క పచ్చి వాసన పోయేంత వరకు కాసేపు మగ్గనిచ్చారండి. సో చూసారు కదా, ఈ విధంగా అడుగంటుతున్నప్పుడు ఇక గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక అరగంట పాటు చల్లారనివ్వండి. చూసారు కదా, ఈ విధంగా అయితే శుభ్రంగా మగ్గిపోయాయి. ఇంకా ఇది రోటి పచ్చడి, రోటు రోట్లో నూరుకుంటేనే చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే సింపుల్గా మిక్సీ వేసేసుకోండి. రోట్లో నూరినంత టేస్ట్ అయితే రాదు. సో ఈ విధంగా శుభ్రం చేసిన రోల్లో కొంచెం కొంచెంగా టమాటాలను వేసుకుంటూ నూరుకుంటూ ఉండాలి. లేదు మొత్తం ఒకేసారి వేశారు అంటే టమాటాలు అనేవి నలగవు, టేస్ట్ అయితే రాదు పచ్చడి. సో ఈ విధంగా నాలుగు నాలుగు టమాటాలను వేసుకొని బాగా ఈ విధంగా రంగరించుకుంటూ రుబ్బుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కనుక రంగరించుకుంటే మనకి టమాటాలు అనేవి మెత్తగా మెదిగిపోతూ ఉంటాయి. దీంట్లోనే ఇక రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోండి. మనం ఉప్పుని ఎక్కడా వేయలేదు కదా, అందుకోసం నేను రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని మళ్ళీ ఇంకొకసారి మెదుపుకుంటున్నాను. ఇక రెండు మూడు రెబ్బలు తీసిన చిన్నులపాయని ఈ విధంగా నలగొట్టుకుని రోట్లో వేసుకోండి. పచ్చట్లో వెల్లుల్లిపాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆ తర్వాత ఒక టేబుల్ టీ స్పూన్ ఆఫ్ జీలకర్రని ఈ విధంగా నలుపుకొని వేసుకోవటం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అంతేనండి, ఇంకా పచ్చడి మొత్తాన్ని బయటకు తీసేసి మనం తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపు కోసం రెండు టేబుల్ టీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనకి తాలింపు గింజలు, కరివేపాకు, ఇంకా రెండు మూడు నలగొట్టుకున్న చిన్నులపాయలను కూడా వేసి ఈ విధంగా పచ్చడిలో వేసి పొయ్యి మీద పెట్టి సన్నని సెగ మీద రెండు నిమిషాల పాటు అయితే మగ్గనిచ్చుకోండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you.